జగనన్న శ్వాస, జగనన్న నమ్మకమైనటువంటి వాలంటీర్ సోదరి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రానికి, ప్రజలకు, ప్రభుత్వానికి మధ్యన ఏదైనా సంక్షేమ పథకాన్ని అందివ్వాలనుకున్నప్పుడు ఎక్కడ కూడా అవినీతి తావు లేకుండా అందించాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ యొక్క వాలంటీర్ సచివాలయ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. ఈ యొక్క వాలంటీర్లు వచ్చిన తర్వాత ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా మీ ద్వారా జరగడం, అవన్నీ కూడా ఎక్కడ కూడా కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా మీరు కూడా అందరికీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి ఈ యొక్క సంక్షేమాన్ని అందించిన ఘనత కూడా మీకే దక్కుతా ఉంది. మరీ ముఖ్యంగా వాలంటీర్ జగనన్న శ్వాస, జగనన్న నమ్మకమైన మీరు, మేమంతా కూడా మా నమ్మకం నువ్వే జగనన్న అంటే జగనన్న నమ్మకం మీరైనారు. ఎందుకంటే జగనన్న మిమ్మల్ని నమ్మాడు. మీ ద్వారానే ఇన్ని రకాల సంక్షేమాలు అందించినప్పుడు, మీ ద్వారానే ఇంత లబ్ధి చేకూరినప్పుడు ఖచ్చితంగా జగనన్నకు మంచి స్పందన వస్తుంది. అలాగే గత గవర్నమెంట్లో ఈ యొక్క ఏదైతే జన్మభూమి కమిటీ ద్వారా జరుగుతున్న అన్యాయం అరికట్టబడుతుంది. అలాగే మీకు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మన ప్రజలందరికీ చేరువ అవుతాం, గడప వద్దకే, గడప ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రతి పథకాన్ని అందిస్తామని చెప్పేసి మీకు మిమ్మల్ని నమ్మడం జరిగింది. ఆ నమ్మకాన్ని మీరు ఎక్కడ కూడా వమ్ము చేయకుండా జగనన్న ఆరోగ్య సురక్ష కావచ్చు, జగనన్న సురక్ష కావచ్చు, అలాగే మన బీసీ జనగణన కావచ్చు, అలాగే అన్ని కార్యక్రమాలన్నింటినీ కూడా దిగ్విజయంగా పూర్తి చేయడం, మరీ ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమానికి ప్రతి గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామంలో ఆ కుటుంబం ఈ యొక్క సంక్షేమ పథకాలను మా యొక్క కూతురు, మా బిడ్డ, మా తమ్ముడు, అంటే మా మనవరాలు మాకు పూర్తిగా సహకరిస్తున్నారు, ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా అడగకుండా, ఆశ ఇవ్వకుండా, అవినీతి లేకుండా అందిస్తున్నారని గొప్పగా చెప్తున్నారు. అంటే మనం ఎంతగా గౌరవపడుతున్నామంటే ఈ యొక్క ఐదు విషయాల్లో మీకు అందరికీ కూడా శిరస్సు వంచి వందనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది అంత ఆషామాషి విషయం కాదు. రాష్ట్రం అంతా కూడా ఎక్కడ కూడా ఏ వాలంటీర్ కూడా తప్పు చేసినాడు అనేది లేదు. అంటే మీరు ఎంత నిక్కచ్చిగా పనిచేస్తున్నారు అనేది కూడా మీరు ఆలోచించాలి. ఇక సెక్రటరియట్ వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ వ్యవస్థ కూడా చాలా బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ ఉంది. అలాగే ఈ యొక్క మనం నాయకుల విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని నాయకుడుగా మీకు అందరికీ కూడా, మనకందరికీ కూడా ఏదైతే సంక్షేమ పథకాలు, ఒకవైపు అభివృద్ధి అన్నింటినీ కూడా తూచా తప్పకుండా తొంభై తొమ్మిది పర్సెంట్ పూర్తి చేస్తూ ఉన్నాడు. అలాగే గత నాయకులు చంద్రబాబు నాయుడు గారు అబద్ధపు వాగ్దానాలు, మోసపూరిత వాగ్దానాలు, బాబు వస్తే జాబ్ వస్తున్నాడు రాలేదు, రైతు రుణమాఫీ అన్నాడు చేయలేదు, అంటే అన్ని రకాలుగా అబద్ధపు వాగ్దానాలు. అంటే ఇక్కడ చిత్తశుద్ధి ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అలాగే నియోజకవర్గ విషయానికి వస్తే మీరందరూ ఆలోచించండి. మనన్న నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ పరిస్థితి ఏంటి? అలాగే రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినప్పుడు కూడా సేవా కార్యక్రమాల ద్వారా ఓడిపోయిన ఈ ప్రజల వెంట కష్టానికి నష్టానికి ఓడ్చి నేను వెన్నంటూ ఉంటా అని చెప్పేసి ఈరోజు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రజలకు వెన్నంటూ ఉండి అన్ని సంక్షేమ పథకాలు అందించిన నాయకుడు శిల్పా చక్రపాణి కాదని కూడా అడుగుతా ఉన్నా. ఎందుకంటే గత బుడ్డ రాజశేఖర్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఈ నాయకుడు లోకల్ కాదని మాట్లాడుతూ ఉన్నాడు. శిల్పా చక్రపాణి అన్న గారి పదకొండు పదమూడు సంవత్సరాలు ఈ నియోజకవర్గం వచ్చినప్పటి నుంచి ప్రజల ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా ఏ గుడిసె కాలినా చక్రపాణి ప్రత్యక్షమవుతా ఉన్నాడు, ఏ ఆపద వచ్చినా చక్రపాణి వెళ్ళిపోతా ఉన్నాడు. అదే బుడ్డ రాజశేఖర రెడ్డి కరోనా కష్టకాలంలో ఎక్కడైనా కానొచ్చాడా అని అడుగుతా ఉన్నా. రెండు వేల పద్నాలుగులో గెలిచిన తర్వాత అతను పార్టీ మారి మన తెలుగుదేశం వెళ్ళిపోయాడు, వైఎస్ఆర్లో గెలిచి. రెండు వేల పంతొమ్మిదిలో మన మీద పోటీ చేయడానికి ధైర్యం చేయలేక చేతులు ఎత్తేస్తే మరి అతను డబ్బులు ఇచ్చి మళ్ళా పార్టీలో తెలుగుదేశంలో టికెట్ తీసుకున్నాడు. వై అటువంటి నాయకుడు మన మీద పోటీ చేస్తా అంటున్నాడు. అదే మన శిల్పన్న కరోనా కష్టకాలంలో కరోనా సైతం లెక్క చేయకుండా రెండు సార్లు కరోనా వచ్చినా కూడా ఈ ప్రజలు నా కోసం నలభై వేల మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే వారి రుణం తీర్చుకోలేదని చెప్పేసి పూర్తి స్థాయిలో మీకోసం మీ ప్రాణాలు కాపాడ కోసం తిరిగిన నాయకుడు శిల్పా చక్రపాణి అన్న. ఈ యొక్క నియోజకవర్గ అభివృద్ధి విషయానికి వస్తే శ్రీశైలం నుంచి మహానంది వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు, వాళ్ళు ముప్పై ఐదు సంవత్సరాలు చేసిన అభివృద్ధి ఒకవైపు అయితే శిల్పన్న చేసిన అభివృద్ధి ఒకవైపు కాదా అని అడుగుతా ఉన్నా. ఇందాక అబ్బాయి చెప్పినట్టు తెలుగుగంగ రిజర్వాయర్ సామర్థ్యం పద్నాలుగు పదిహేడు టీఎంసీలు అయితే పద్నాలుగు టీఎంసీలు పెట్టారు ఈ నాయకులు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. అదే అన్నగారు వచ్చిన తర్వాత ఆలోచించి మూడు టీఎంసీలు పెంచి దాదాపు ముప్పై వేల యాకరేట్లను కాపాడిన నాయకులు శిల్పా చక్రపాణి అన్న. మీరు ఆలోచించండి, నాయకులు అనే వాళ్ళు వస్తుంటారు పోతుంటారు, చిత్తశుద్ధి ఉండే నాయకుని మీరు ఎన్నుకోవాలి. ఆ చిత్తశుద్ధి ఉండే నాయకుడు శిల్పా చక్రపాణిని గర్వంగా ఆయన తమ్ముడుగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే నాకు కూడా, నేను కూడా ఆయన కంటే చిన్నవాడినైనా కూడా ప్రతి నిత్యం మీకోసం ఆలోచించే నాయకుడు చక్రపాణి అన్న. ఎప్పుడు మమ్మల్ని ప్రతిసారి ఏం జరిగింది ఏం జరిగింది ఎక్కడ ఎవరికి చేయాలి అంటే ప్రతి నిత్యం మీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి మనమందరం ఆలోచించాల్సింది ఒకటే, మీరు కరోనా కష్టకాలంలో వాలంటీర్లు అనేవాళ్ళు మీరు కూడా కరోనా సైతం లెక్క చేయకుండా మీరు ప్రజలకు కాపాడారు. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ యొక్క ప్రజల తరఫున మా తరఫున మరి ఒకసారి వందనం తెలియజేస్తూ మీరందరూ కూడా జగనన్నకు ఎలక్షన్స్ రెండు నెలలు రాబోతున్నాయి. ఇందాక మన వాలంటీర్లు చెప్పినట్టు మీరు ఇందాక ఇన్ని సంవత్సరాలు చేసిన పని ఒక ఎత్తు అయితే ఈ రెండు నెలలు చేసే పని ఒక ఎత్తు. మీకు ఎలక్షన్ కోడ్ మీకు సంబంధమే లేదు. చెప్తారు, చాలా భయపడిస్తారు, ఎలక్షన్ కోడ్ మీకు సంబంధం అని. ఇదే జెండా పట్టుకుని తిరగరు కదా, ఫ్యాన్ గుర్తు వెనక వెంటేసుకో స్టిక్కర్లు ఏం కనిపించుకోరు కదా. మీరు ఏ ఇంటిలోకి వెళ్ళి ప్రచారం చేసి మీరు అడిగే ఆ నాదుడే లేదు. మీరు జెండా పట్టుకోకూడదు, మనం స్టిక్కర్ కనిపించుకోకూడదు తప్ప మీరు ఎక్కడ ఏ ప్రచారం చేసినా కూడా, అంటే ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఏం మాట్లాడినా కూడా మిమ్మల్ని అడిగే ప్రశ్నించే హక్కు ఎవరికి లేదు, ఆ ఈసీ కానీ ఎవరికి లేదు. మీరు మా వెంట తిరగకూడదు అంతే. కాబట్టి మీరు ధైర్యంగా ప్రచారం చేయండి. ధైర్యంగా మీరు వైఎస్ఆర్సీపీకి, మీరు why A P needs Jagan కార్యక్రమంలో కూడా బ్రహ్మాండంగా మనకు పార్టీ జగనన్న ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు అవినీతిని మీరు కూలంకషంగా అందరికీ తెలియజేశారు. అదే మార్గాన్ని ఈ రెండేళ్ళు ఎన్నుకొని మీరు పూర్తి స్థాయిలో జగనన్నకు మద్దతు తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే మీకు అందరు పురస్కారాలు, మన స్వాతంత్ర సమర స్వాతంత్రం వచ్చినప్పుడు మనం పురస్కారాలు ఇస్తాం, మన ఎంఆర్ఓలకు కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లకు కొందరికి ఇస్తారు. అలాగే ఇండిపెండెన్స్ డేకు మన ఇరవై ఆరున ఇచ్చారు. అయితే మన వాలంటీర్లు పూర్తి స్థాయిలో పూర్తిగా అవినీతి రహిత పాలన అందించిన ఘనత మీకే దక్కింది. కాబట్టి ప్రతి ఒక్క వాలంటీర్కు సేవా మిత్ర, సేవ రత్న, వజ్ర పూర్తి స్థాయిలో అందరికీ ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయంగా భావిస్తూ మీరందరూ కూడా శిల్పన్నకు జగనన్నకు మద్దతుగా నిలబడి ఈ రెండేళ్ళు కష్టపడి సహాయపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అలాగే మీరందరూ కూడా మన యొక్క జగనన్న సంక్షేమానికి, అభివృద్ధికి ఆటంకంగా మారిన తెలుగుదేశం పవన్ కళ్యాణ్ వాళ్ళని కూకుంటి వేలతో పెకిలించేదాకా నిద్రపోమని చెప్పేసి, అలాగే నేను సిద్ధమని చెప్పేసి తెలియజేస్తా. మీరు సిద్ధమని అడుగుతా ఉన్నా. మీరు సిద్ధమా? సిద్ధమా?